Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదండి. ఈరోజు ఈ వీడియోలో బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ప్రిన్సెస్ కట్ బోట్ నెక్ అండి, హై నెక్. ఇది ఒక సబ్స్క్రైబర్ అయితే సిస్టర్ అడిగారు, కామెంట్ చేశారండి. అది ముందు వీడియో పెట్టాను కదా నేను, అది స్టిచ్చింగ్ వీడియో పెట్టాను. Model back pot neck, front boat neck అయితే అది పెట్టాను. దానికి ఇది కటింగ్ వీడియో పెట్టమని చెప్పి సిస్టర్ అడిగారు. సేమ్ అదే మెజర్మెంట్స్ అయితే ఇదిగోండి ఈ ఆది బ్లౌజ్, ఇది ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను మీకు ఎలా కట్ చేయాలో. బోట్ నెక్ హై షోల్డర్ ఎంత పెట్టాలనేది మీకు వివరంగా అయితే చెప్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బ్లౌజ్ ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. లైనింగ్ అయితే లైనింగ్, బ్లౌజ్ అయితే బ్లౌజు. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఆపోజిట్లో ఓపెన్స్ ఉండాలి. ఇది నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్. ఇక్కడ అడ్జస్ట్ చూడండి నేను చూపిస్తున్న విధంగా. ఇలా మీకు ఎల్ స్కేల్ లేకపోతే కనుక మీరు ఇలా ఫోల్డ్ చేసుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది. కొత్తగా నేర్చుకునేవారు ఉంటే అది అడ్జస్ట్ అనేది కట్ చేయడం రావాలి కదా, కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను మీకు. కరెక్ట్గా స్ట్రైట్గా కట్ చేసుకోండి. ఇట్లా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది ఫిఫ్టీన్ ఇంచెస్ హైటు, బ్లౌజ్కి హైటు ఫిఫ్టీన్ ఇంచెస్. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోండి ఒక లైను. ఇది ఎందుకంటే స్టిచ్చింగ్కి కింద నడుము దగ్గర స్టిచ్ చేయాలి కాబట్టి. ఇక్కడ నుండి ఇక్కడికి ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకోవాలి హైటు. బ్లౌజ్కి హైటు ఫిఫ్టీన్ ఇంచెస్ ఈ బ్లౌజ్కి. ఓకేనండి, ఈ బ్లౌజ్ హైట్ ఫిఫ్టీన్ ఇంచెస్. ఇలా అక్కడ నుంచి మార్కింగ్ చేసుకుని ఇక్కడికి మళ్ళీ ఎక్స్ట్రా ఒక పావు ఇంచు మళ్ళీ తీసుకోవాలి మనం, ఎందుకంటే ఇక్కడ కూడా షోల్డర్ మీద స్టిచ్చింగ్ కోసం అయితే ఇలా మార్క్ చేసుకోండి. ఇలా టూ లైన్స్ అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ మీకు షోల్డర్ దగ్గర నెక్ దించాల్సి వస్తుంది, ఒక ఐడియా వస్తుంది. ఓకేనా, తర్వాత చెప్తాను. ఇలా టూ లైన్స్ వేసిన తర్వాత ఇప్పుడు నడుము లూజ్ తీసుకోవాలి. నడుము లూజు ట్వంటీ సిక్స్, ట్వంటీ సిక్స్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలండి. మనం బ్లౌజెస్కైనా దేనికైనా ఈ టైలరింగ్లో నాలుగో భాగాన్ని అయితే తీసుకోవాలి, ఎందుకంటే ఫోల్డ్ చేసుకుంటాం కాబట్టి. టేప్ నేను ఫోల్డ్ చేస్తున్నాను చూడండి, మీకు లెక్క తెలియకపోతే ఇలా ఫోల్డ్ చేసుకోండి. నాలుగో భాగం వచ్చి ఆరున్నర ఇంచులు వస్తుందండి. ఓకేనా, ఇలా ఫోల్డ్ చేసుకోండి. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది. అక్కడ నుండి మళ్ళీ వన్ ఇంచు తీసుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే బ్యాక్ పార్ట్ డాట్స్ వేయాలి. తర్వాత టూ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోవాలి. ఓకేనా, ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ని కూడా తీసుకోవాలి. దీనికి నేను సారీ, కస్టమర్ దగ్గర చెస్ట్ లూజ్ తీసుకోలేదు కాబట్టి నేనేం చేశానంటే, కాబట్టి ఇది నడుము లూజుని బట్టి వన్ ఇంచు తీసుకోండి. నడుము లూజ్ ఎంత? ఆరున్నర. ఆరున్నరకి వన్ ఇంచు కలుపుకుంటే ఏడున్నర. ఈ ఏడున్నరని ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనండి, ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు షోల్డర్ తీసుకుందాము. షోల్డర్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, అంటే ఫోర్టీన్ ఇంచెస్ అయితే ఈ పాపకి షోల్డర్ వచ్చింది కాబట్టి దానిలో హాఫ్ తీసుకోవాలి. ఇక్కడ మనం హాఫే తీసుకోవాలండి. ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక డౌన్ కూడా సేమ్ షోల్డర్ ఎంత ఎంత పెట్టుకున్నామో అంతా పెట్టేసుకుంటే ఒకసారి చెక్ చేసుకోవచ్చు, ఎందుకంటే కరెక్ట్గా నేను చెప్పట్లేదు. ఇది షోల్డరు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకొని మ్యాచింగ్ చేసుకోవాలి కాబట్టి ఇలా మార్క్ చేసుకోండి. చంక down seven inches, shoulder seven inches. ఓకేనా? ఇలా మార్క్ చేసుకొని ఇక్కడికి ఇలా లైన్ వేసుకున్న తర్వాత యువతలకు ఒక హాఫ్ ఇంచు లోపల వైపుకి లోపల వైపుకి ఇలా నేను చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఫస్ట్ మనం సెవెన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకొని ఆ తర్వాత వెనక్కి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిడిల్లో నుంచి ఒకటి పావు ఇంచు అయితే మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ ఒకటి పావు ఇంచు తీసుకోండి. ఓకేనా? ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు కరువు తీసుకోవాలి. కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో మార్క్ చేసుకోండి, లేదంటే కనుక ఇలా హ్యాండ్తో ఇదిగోండి ఈ లైన్ మీద నుంచి ఈ కింద లైన్ మీదకి ఇలా ఈ విధంగా కరువు తీసుకోవాలి. ఓకేనా? ఇలా అయితే చాలా ఈజీగా మీకు అర్థమైపోతుందండి, వచ్చేస్తుంది డ్రా చేయటం. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు షోల్డర్ నెక్ విడుతూ తీసుకోవాలి. ఇది నెక్ షోల్డర్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్, అంటే త్రీ ఇంచెస్ ఉండేలాగా పెట్టేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అంటే ఒక హాఫ్ ఇంచు స్టిచ్చింగ్ కోసం కలుపుకొని నేను త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నానండి. మూడున్నర ఇంచులు అయితే మార్కింగ్ చేసుకుని ఇప్పుడు నెక్ కూడా same three and half inches అయితే తీసుకోవాలి. నెక్ డౌన్ మాత్రం త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలండి. షోల్డర్ మాత్రం మీ కస్టమర్స్ చాయిస్ని బట్టి ఎక్కువ కావాలన్నా ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇక్కడికి వచ్చింది చూడండి చెస్ట్ లూజు, ఇక్కడికి మార్క్ చేసుకున్నాను కదా, ఫస్ట్ మార్క్ చేశాను కదా సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్. ఇప్పుడు ఈ ఆర్మ్ ఆర్మ్ లూజు చెస్ట్ లూజుని కరెక్ట్గా వస్తుందో లేదో మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ మీద ఒక హాఫ్ ఇంచు చంక డౌన్ చంక లైన్ వైపుకి కిందకి మార్క్ చేయాలి. చూడండి క్రాస్గా నేను మార్క్ చేశాను. నెక్ దగ్గర నుండి చంక లైన్ మీదకి ఇలా కిందకి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి డౌన్కి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ని చెక్ చేసుకోవాలి.
ఇది ఆర్మ్ లూజ్ వచ్చి పదమూడు ఇంచులు, పదమూడుకి సగం ఆరున్నర. ఈ సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందో లేదో ఇక్కడ చెక్ చేసుకోవాలి. చూడండి, ఇది ఇక్కడికి వచ్చింది, ఎక్స్ట్రా అయితే వచ్చేసింది, కరెక్ట్గా రాలేదు. కాబట్టి ఇప్పుడు మనం దీన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. చంక డౌను ఇంకొక పావు ఇంచు తీసుకుంటే ఆ పావు ఇంచు అంటే పావు ఇంచు కొంచెం యువతలకు వచ్చింది కాబట్టి కొంచెం యువతలకి వేసుకోండి. కిందకి కిందకి లైన్ వేసుకొని ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ సేమ్ ఒకటి పావు ఇంచు మిడిల్లో మార్కింగ్ చేసుకొని కరువు మార్కింగ్ చేసుకోవాలి. ఇది మీకు ఆ లైన్ కనిపించట్లేదు, మళ్ళీ డ్రా చేశాను. ఈ విధంగా చూడండి, చూపిస్తున్నాను కదా, ఇలా మార్క్ చేసుకోండి. ఒకటి పావు ఇంచు అయితే తీసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇటువైపు ఇలా కలిపేసుకోండి. ఈ లైన్స్ మీదకి ఈ విధంగా కలిపేసుకుని ఇప్పుడు ఆర్మ్ లూజు చెక్ చేసుకుందాం. చూడండి, సిక్స్ అండ్ హాఫ్ రావాలి. చూడండి, సిక్స్ అండ్ హాఫ్ అయితే నాకు ఇది కరెక్ట్గా సెట్ అయింది. ఈ విధంగా మనం లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఆర్మ్ లూజ్ని చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకొని మ్యాచ్ చేసుకొని ఈ విధంగా మనం ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఫస్ట్ సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను కదండి. ఈ సెవెన్ ఇంచెస్కి మళ్ళీ ఒక పావు ఇంచ్ అయితే కిందకి డౌన్ చేసి మార్క్ చేశాను. ఇప్పుడు ఏడు పావు వచ్చింది కదండి. ఇట్లా మనం కరెక్ట్గా ఏడు ఏడున్నర అని ఏమి లేదండి, ఇది సైజుని బట్టి చెస్ట్ లూజుని బట్టి మనం ఈ విధంగా మ్యాచ్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నెక్ డీప్ అయితే దీనికి నైన్ టెన్ ఇంచెస్ అండి. ఇది నేను తర్వాత చూపిస్తాను. ఈ నెక్ అయితే కట్ చేయను, తర్వాత కటింగ్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు నడుము దగ్గర డాట్స్ ఎలా వేసుకోవాలో చెప్తాను చూడండి. ఇలా టేప్ని ఫోల్డ్ చేసేసుకోండి, మిడిల్లోకి ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇట్లా ఫోర్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకోండి. డాట్స్ కోసం ఫోర్ ఇంచెస్ తీసుకొని ఇలా అటు పావు ఇటు పావు ఇంచెస్ ఉండేటట్టుగా చూసి ఇలా మార్క్ చేసుకోవాలి. లేదంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా మనం స్టిచ్ చేసేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో మీకు సింపుల్గా పేపర్తో కటింగ్ లేకుండా చెప్తున్నానండి. నేను పెద్ద సైజు బ్లౌజెస్కి అయితే కంపల్సరీగా పేపర్ వేసి కట్ చేస్తాను. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఇది కరెక్ట్గానే ఈ చెస్ట్ తక్కువగా ఉన్న వారికి మనం ఈ విధంగా పేపర్ లేకుండా కట్ చేసేసుకోవచ్చు. మీకు ఎలాగనేది చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా మనం ఈ బోట్ నెక్ ప్రిన్సెస్ కట్ అయితే కట్ చేసుకోవచ్చు. మీరు ఎవరైనా సరే కానీ కొత్తగా నేర్చుకున్నా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.
ఇదిగోండి, ఇది హ్యాండ్స్ కటింగు. ఇట్లా మనం బ్లౌ లైనింగ్ అయితే కరెక్ట్గా అడ్జస్ట్ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ముందు ఒక ఫోల్డింగ్ ఉంటుందండి, మనం బ్యాక్ పార్ట్ వేసి కట్ చేసాం కదా, అదే ఫోల్డింగ్ మీద ఇలా మళ్ళీ ఫోల్డింగ్ వేసుకోవాలి. అప్పుడు టూ హ్యాండ్స్ వస్తాయి. ఓకేనా? ఇట్లా ఒక పావు ఇంచ్ అయితే మళ్ళీ స్టిచ్చింగ్ కోసం తీసుకోండి. మళ్ళీ హైట్ ఎంత, టెన్ ఇంచెస్ అనుకోండి. టెన్ ఇంచెస్ అయితే ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మళ్ళీ తీసుకోవాలి స్టిచ్చింగ్ కోసం. ఓకేనా? కలిపి తీసానండి ఇక్కడ నేను. ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఏ హ్యా హ్యాండ్స్ దేనికైనా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఎలా వస్తుందో చెప్తాను చూడండి. ఎంత పెట్టుకోవాలనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఇట్లా ఇది ఆరున్నర అండి, అంటే పదమూడు ఇంచులు. పదమూడు ఇంచులు సగం తీసుకోవాలి కాబట్టి ఎంత వస్తుంది, ఆరున్నర వస్తుంది కదా. ఇలా వేసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఈ కరువు తీసుకున్నప్పుడు డౌన్ బాగా చ కిందకు వచ్చే వస్తుంది. ఇదిగోండి, మూడున్నర ఇంచులు తీసుకుంటే చంక డౌన్ బాగా కిందకైతే వచ్చేసింది. కాబట్టి మనం ఎంత తీసుకోవాలి, పావు తక్కువ మూడు ఇంచులు తీసుకోండి. ఓకేనా? ఇట్లా మార్క్ చేసుకొని ఇప్పుడు ఆర్మ్ లూజు మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ ఎంత, పదమూడు ఇంచులో సగం ఆరున్నర. ఇలా పెట్టేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచెస్, మళ్ళీ one inch, one and half inches దగ్గర నుంచి ఈ ఆర్మ్ లూజ్ దగ్గరికి ఇలా లైన్ వేసుకోండి. ఈ వెనక్కి మళ్ళీ వన్ ఇంచు వేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజు లూజు మార్కింగ్ చేస్తున్నాను చూడండి. హ్యాండ్ లూజ్ వచ్చి తొమ్మిది ఇంచులండి. దీనికి హ్యాండ్ లూజు తొమ్మిది ఇంచులు అయితే నాలుగున్నర మార్క్ చేసుకోవాలి. ఈ ఆర్మ్ లూజు హ్యాండ్ లూజు రెండు కలిపి ఇలా మార్క్ చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకోవాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ కరువు ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఈ వన్ ఇంచ్ ఇక్కడ మార్క్ చేశాను కదా, అక్కడ చిన్న కరువు ఇట్లా కొంచెం షేప్ ఇచ్చేస్తే సరిపోతుందండి. ఇలా పైనుంచి కొద్దిగా ఇలా కొంచెం కొంచెం కిందకి ఇలా కరువు షేప్ వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు టేప్ని తీసుకొని ఈ వన్ ఇంచ్ దగ్గర నుండి ఇదిగోండి ఖర్చు దగ్గరికి, ఈ ఖర్చు దగ్గర నుంచి వన్ ఇంచ్ దగ్గరికి టేప్ని ఈ విధంగా పెట్టేసేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ మార్క్ చేసుకోండి. మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక ముప్పావు ఇంచు, ఇది ఈ బోట్ నెక్ కాబట్టి కొంచెం లూజులు చంక దగ్గర లూజ్ వస్తుందండి, కాబట్టి దీనికి ఒక ముప్పావు ఇంచు అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఈ కరువు తీసుకోవాలి చిన్నగా. ఓకేనా? ఇది దేనికంటే ఇది మనకి బ్లౌజు స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకోవాలి. ఇది బ్లౌజ్ మొత్తం కట్ చేసిన తర్వాత వన్ సైడు ఈ కరువు తీసుకోవాలండి. ఇది మీకు వీడియో అయితే కొంచెం స్కిప్ అయింది, నాకు టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఇది. ఓకేనా? స్పేస్ నిండిపోవడం వల్ల నాకు ఫోన్లో తీట తీసింది మళ్ళీ డిలీట్ చేయాల్సి వచ్చిందండి. సరిగ్గా నేను చూడకుండా పొరపాటున కట్ చేసాను. ఓకేనా? ఇదైతే కొంచెం తర్వాత మళ్ళీ వీడియోలో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను సరిగ్గా కరెక్ట్గా అయితే హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేది. కటింగ్ వీడియోనే స్కిప్ అయిందండి, మీకు ఇందులో ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు దీనికి ఇది బ్లౌజు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూడండి. ఓకేనా? ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ ఇలా వేసుకోవాలి. దీనికి పేపర్తో కట్ పని లేకుండా మీకు ఇదైతే చాలా ఈజీగా కట్ చేసుకునే విధంగా అయితే చెప్తాను చూడండి. ఇలా వేసుకోవాలండి. ఇది బ్యాక్ ఓపెన్, నేను ఫ్రంట్ ఓపెన్ పెట్టేసేసి బ్యాక్ ఓపెన్ బ్యాక్ వైపు ఫోల్డింగ్ వేసేసాను. ఇది ఏం చేస్తారంటే మీరు బ్యాక్ ఓపెన్ పెట్టుకునేటప్పుడు ఓపెన్స్ మీ వైపు ఉండేలాగా వేసుకోవాలి. పొరపాటుగా చెప్పాను ఇక్కడ, నేను ఫస్ట్ వేసేటప్పుడే నేను ఫ్రంట్ ఓపెన్ అని చెప్పి నేను కట్ చేశానండి, కానీ బ్యాక్ ఓపెన్ పెట్టమన్నారు కాబట్టి నీకు మీకు ఇక్కడ ఇది స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు లైన్ వేసాను కదా, ఆ లైను స్టిచ్చింగ్ కోసం మార్క్ చేశాను, ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. చూపిస్తున్న విధంగా మీరు డ్రా చేసుకోండి. ఇందులో మీకు ఎలాంటి డౌటు కన్ఫ్యూషన్ ఏమి అవసరం లేదండి, కన్ఫ్యూజ్ అవసరం లేదు. ఓకేనా? ఇలా ఒక్క పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టేసేసి ఇలా మీరు ఫ్రంట్ కటింగ్ వచ్చినప్పుడు మనం ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది టేప్తో ఇక్కడికి ఇట్లా పెట్టేసేయండి. ఇది చెస్ట్ పాయింట్. ఓకేనా? చెస్ట్ పాయింట్ని ఇలా మార్క్ చేసుకోవాలి. చెస్ట్ పాయింట్ వచ్చి లెవెన్ ఇంచెస్ తీసుకున్నానండి. లెవెన్ ఇంచెస్ ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ తీసుకోండి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి త్రీ ఇంచెస్ సరిపోతుంది, ఖర్చు పోను సరిపోతుంది. ఓకేనా? త్రీ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి two and half inches mark చేసుకోండి. ఇప్పుడు ఈ ఇదే టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ టూ అండ్ హాఫ్ కాకుండా టూ ఇంచెస్ తీసుకోండి. ఓకేనా? ఈ సైజ్ ఇటు సైడు సైడ్ జాయింట్ వేసే వైపు టూ ఇంచెస్ అయితే సరిపోతుందండి. ఇలా మార్క్ చేసుకొని ఈ ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు ఇటు సైడు చంక భాగంలో ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇట్లా ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా కలిపేసుకో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇది ఎందుకో చెప్తాను. ఇది ఇది ఇక్కడ డాట్ వేయడానికి టూ ఇంచెస్కి మనకి ఒక వన్ ఇంచ్ ఎట్లాగో మనం డాట్స్ కోసం ఫ్రంట్ పార్ట్ తీసుకుంటాం కాబట్టి బ్యాక్ పార్ట్ తీసుకుంటాం కాబట్టి ఇక్కడ టూ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇక్కడ మిడిల్లో స్టిచ్ వస్తుంది కదా, ఇక్కడ ఇలా స్టిచ్ వస్తుంది కాబట్టి దీనికి ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఇక్కడ కూడా చూడండి, ఈ ఈ లైన్ డ్రా చేస్తున్నాను కదా బాక్స్ లాగా, ఇటువైపు ఇక్కడ కూడా ఒక పావించు లోపల వైపుకి వేసుకోవాలి. స్ట్రైట్గా ముందు వేసిన వేసినట్టు కాకుండా ఒక పావించు లోపల వైపుకి మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి వన్ ఇంచు తీసుకోండి. వన్ ఇంచు తీసుకొని ఇలా కరువు తీసుకోవాలి. అంటే ముందు ఉన్న దానికన్నా మనం కొంచెం తగ్గించుకొని తీసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కరువు తీసుకొని ఇక్కడ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి ఫోర్ ఇంచెస్ అయితే తీసుకోండి. ఇక్కడ నుంచి ఇలా లైన్ వేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ చూడండి, ఇందులోనికి కలిపేసుకోవాలి మనం ఈ లైన్ని. ఇటు స్ట్రైట్ వస్తుంది ఇక్కడ, ఈ స్ట్రైట్లోనికి మిడిల్లోనికి ఈ విధంగా ఇలా షేప్ తీసుకోవాలి. షేప్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి కిందకి ఇలా చిన్న కరువు అయితే తీసుకొని ఈ ఈ విధంగా ఇందులో కలిపేసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మీకు ఇంకొక విషయం చెప్తాను. ఇక్కడ మనకి పేపర్ లేకుండా కట్ చేస్తున్నాం కాబట్టి ఈ చెస్ట్ పాయింట్ దగ్గర పట్టేసినట్టు లేకుండా ఈ కిందకి ఇలా ఉండాలి. మనం ఓన్లీ క్లాత్ మీద కట్ చేసేస్తున్నాం కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ ఈ ఈ చెస్ట్ దగ్గర టూ ఇంచెస్ తీసుకున్న దగ్గర నుంచి ఇక్కడికి ఇలా ఒక హాఫ్ ఇంచు కిందకి మార్క్ చేసుకోండి. ఇక్కడ నా క్లాత్ కొంచెం సరిపోలేదు. ఓకేనా? ఇలా కిందకి ఒక హాఫ్ ఇంచు తీసుకొని ఈ టూ హుక్స్ పట్టి వైపు ఇటువైపు కొంచెం ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఓకేనండి. ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలనేది మీకు అర్థమైంది కదా. అర్థం కాకపోతే మీకు మీరు కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి మీకు ఎలా అనిపించింది అనేది. ఓకేనా? ఈ విధంగా ఇది మొత్తం అంతా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ టూ పార్ట్స్ ఎలా కట్ చేయాలో చూడండి. ఇక్కడ ఇదిగోండి, చంకలోకి వచ్చేసరికి ఒక్క పావు ఇంచు అయితే ఇలా ఎడంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు సమానంగా కాకుండా కొంచెం యువతలకి కింద వైపుకి మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఓకేనండి, అర్థమైంది కదా. ఈ విధంగా మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజు ఎలా కట్ చేయాలనేది మీకు అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే మనం స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్చింగ్ వీడియో కూడా ఉంది నా ఛానల్లో, చూసేయండి. ఈ తర్వాత ఇంకొకటి మీకు బ్యాక్ పార్ట్ నెక్ ఎలా కట్ చేయాలనేది చూపించలేదు కదా, ఇప్పుడు అది ఎలాగో కట్ ఎలా కట్ చేయాలో చెప్తాను చూడండి.
ఇదిగోండి, నెక్ డీప్ తీసుకోవాలి. నెక్ డీప్ టెన్ ఇంచెస్ అనుకోండి. షోల్డర్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి అండి ఫస్టే మార్కింగ్ చేయాలి. నేను ఫస్ట్ మార్క్ చేయలేదు, తర్వాత ఏ మోడల్ పెట్టాలనే దాన్ని బట్టి నేను కొంచెం టైం తీసుకున్నాను. ఇదిగోండి, ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. డీపు నెక్ డీప్ వచ్చి ఇక్కడ టెన్ ఇంచెస్, ఓకేనా. షోల్డర్ దగ్గర నుంచి ఇలా టెన్ ఇంచెస్ తీసుకోండి. టెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసి ఇలా లైన్ వేసుకోండి. ఇలా లైన్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక ముప్పావు ఇంచు అయితే మార్క్ చేసుకోవాలి కిందకి. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని ఇలా బాక్స్లా డ్రా చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ ఈ షోల్డర్ ఎక్కడైతే పెట్టేసామో అక్కడికి వస్తుంది లైను. ఇలా మార్క్ చేసుకొని ఈ బాక్స్లో మనం ఏ నెక్కు కావాలంటే ఆ నెక్ని మార్క్ చేసుకోవాలి. స్క్వేర్ అయితే స్క్వేరు, డైమండ్ షేప్ అయితే డైమండ్ షేపు, లేదంటే ఇలా పాట్ నెక్కు, ఓకేనా. దీనికైతే నేను పాట్ నెక్ మార్కింగ్ చేస్తానండి. పాట్ నెక్ పెట్టి పోట్లీ బటన్స్ పెట్టి స్టిచ్ చేయమని చెప్పారు కాబట్టి నేను ఈ విధంగా మార్క్ చేశాను. ఈ నా ఓన్గా నా బ్లౌజెస్ కాదండి, కస్టమర్స్ ఇచ్చిన బ్లౌజెస్సే మీకు వీడియోస్ అయితే చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే వా వాళ్ళకి బాగుంటేనే నేను మీకు చెప్తాను, ఓకేనా. వా వాళ్ళకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయిందన్న తర్వాతే నేను వీడియో అయితే చేసి పెడుతున్నాను. ఇదిగోండి, ఇది లెహంగా సెట్, ఇది బ్లౌజ్ అండి, ఇదైతే ఇచ్చారు, ఓకేనా. మీకు అయితే ఇది వీడియో అర్థమైంది కదండి. Princess cut blouse boat neck ఎలా కట్ చేయాలనేది అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా friends. Thank you, thanks for watching.